ఎంత గొప్ప హోదాలో ఉన్న వ్యక్తులైనా ఇతరులపై విమర్శలు చేసే సమయంలో ఒకంత జాగ్రత్తగా వ్యవహరించాలి. హద్దులు దాటి విమర్శలు చేస్తే ఇబ్బందులు తప్పవని చాలా సందర్భాల్లో ప్రూవ్ కాగా, నాగార్జున కుటుంబాన్ని కించపరిచేలా కొండా సురేఖ వ్యవహరించిన నేపథ్యంలో నాగార్జున నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. తన ట్వీట్లో ఒకంత సున్నితంగానే రియాక్ట్ అయిన నాగ్ రియాలిటీలో మాత్రం కొండా సురేఖ విషయంలో ఒకంత కఠినంగానే ముందుకెళ్లాలని భావించారు. అక్కినేని ఫ్యామిలీకి భంగం కలిగే విధంగా, నాగ్ స్థాయిని కించపరిచే విధంగా రాయడానికి కూడా వీలులేని కామెంట్లు కొండా సురేఖ చేసిన నేపథ్యంలో నాగ్ కోర్టుకు వెళ్లి మంచి పని చేశారని కామెంట్లు వినిపిస్తున్నాయి. నాగ్కు అనుకూలంగా తీర్పు రావడం ఖాయమని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు ఈ ఘటన విషయంలో ఫైర్ కావడంతో పాటు ఒకంత ఘాటుగా స్పందించారు. కొండా సురేఖ కామెంట్లు అభిమానులు సైతం ఎంతో షాక్కు గురి చేశాయని చెప్పవచ్చు. నాగార్జున ప్రస్తుతం కెరీర్ పరంగా బిజీగా ఉండగా నాగ్ ఖాతాలో ప్రస్తుతం రెండు క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. నాగార్జున రెమ్యునరేషన్ ప్రస్తుతం భారీ స్థాయిలో ఉంది. నాగార్జున కూలీ సినిమాకు ఏకంగా 24 కోట్ల రూపాయల రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకున్నారని అంటున్నారు. నాగార్జున ప్రస్తుతం నటిస్తున్న సినిమాలన్నీ భారీ సినిమాలుగా తెరకెక్కుతుండగా వచ్చే ఏడాది ఈ రెండు సినిమాలు థియేటర్లలో విడుదల కానున్నాయి. నాగార్జునను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. అక్కినేని హీరోలకు ప్రేక్షకుల్లో గుర్తింపుతో పాటు వాళ్ళ స్థాయి అంతకంతకు పెరుగుతుండడం గమనార్హం. నాగ్ కెరీర్ను చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ ఉండటం గమనార్హం.